దేశాలను వణికిస్తోంది COVID nineteen. ఈ వ్యాధితో వందలాది మంది చనిపోగా వేలాది సంఖ్యలో బాధపడుతున్నారు. COVID nineteen virus సోకిన వారికి మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్స్తో పాటు వారికి సేవలు చేసే వారికి కూడా ఆ వైరస్ సోకే ఛాన్స్ ఉంది. ఈ వ్యాధి నివారణకు ఇంకా మెడిసిన్ కూడా కనిపెట్టకపోవడంతో వైరస్ సోకిన వారికి సేవలు చేసేందుకు వెనకాడుగుతున్నారు. దీంతో COVID nineteen రోగులకు ఆహారం, మెడిసిన్ సరఫరా చేయడం చైనాలో సవాల్గా మారుతోంది. అయితే COVID nineteen రోగులకు ఆహారం, మెడిసిన్స్ అందించడానికి రోబోలను ఉపయోగించడం ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం లేదు. దీంతో చైనాలో COVID nineteen వ్యాధి సోకిన వారికి ఆహారం, మెడిసిన్స్ను ఓ రోబో అందిస్తున్నట్లు ఉన్న ఓ వీడియోను ఓ యూజర్ ట్విట్టర్లో ట్వీట్ చేశారు. మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఎటువైపైనా కదలగలవు ఈ రోబోలు. ఈ రోబోలు ఐసోలేషన్ వార్డుల్లో ఉన్న రోగులకు సమయానికి ఆహారం, మందులు అందించడంతో పాటు ఆ ప్లేట్స్ను, ఔషధ వ్యర్థాలను తొలగించడం వంటి పనులను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాయి. దీని ద్వారా వ్యాధి వ్యాప్తిని నిరోధించడమే కాకుండా సిబ్బందికి శిక్షణ తదితర అంశాలపై ఖర్చు, సమయం ఆదా అవుతుందని నేటిజన్లు ప్రశంసిస్తున్నారు. అంతేకాదు, ఎవరికీ ఎలాంటి వ్యాధులు సోకే అవకాశం కూడా లేదంటున్నారు.